తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఈ మధ్యకాలంలో చదువుకున్న వాళ్ళంతా కూడా ఒకవేళ ఇంజనీరింగ్ కంప్లీట్ చేస్తే ఏదైనా ఒక సాఫ్ట్‌వేర్ జాబ్ చేసుకోవాలి. బెంగుళూరు, హైదరాబాద్ లేదంటే ఏదైనా ఫారిన్ కంట్రీకి వెళ్ళాలి. వెళ్ళేసి హ్యాపీగా సాఫ్ట్‌వేర్ జాబ్ చేసుకోవాలి. ఇదే లైఫ్ స్టైల్‌కి అలవాటు పడ్డారు. లగ్జరీ లైఫ్, కార్లు, ఏసీలు, లగ్జరీ లైఫ్‌లో ఎంజాయ్ చేయొచ్చు. ఒకవైపు కొంత మెంటల్ టెన్షన్ ఉన్నప్పటికీ ఇంకోవైపు కొంత ఎంజాయ్‌మెంట్ కూడా ఉంటది సాఫ్ట్‌వేర్ లైఫ్. కానీ ఆ లైఫ్ అంతా కాదు. కంప్లీట్‌గా ఫార్మింగ్ వైపు రావాలి. ఆర్గానిక్ మెథడ్‌లో ఫార్మింగ్ చేయాలి. రాబోయే తరానికి నేను ఒక ఆదర్శంగా నిలబడాలి అన్నటువంటి కాన్సెప్ట్‌లో మేడ్చల్, హైదరాబాద్ మేడ్చల్‌కి చెందినటువంటి చరణ్ అనేటువంటి, ఇప్పుడైతే నేను యువరైతే అని అంటా. ఎందుకు అనంటే ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి అందరూ కూడా ఉద్యోగాల వైపు పరిగెత్తుతా ఉంటే, లేదు లేదు నేను అగ్రికల్చర్ వరకు అగ్రికల్చర్ వైపే వెళ్తా, వ్యవసాయమే నేర్చుకుంటా అని చెప్పేసి మన రంగాప్రసాద్ సార్ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటా ఉన్నాడు. అసలు ఎందుకు వచ్చిండు, ఏం నేర్చుకోవాలనుకుంటున్నాడు, నేర్చుకొని ఏం చేయాలనుకుంటున్నాడు, కంప్లీట్గా మాట్లాడు. హాయ్ చరణ్, ఎలా ఉన్నావు?
బాగున్నానండి. మీరు బాగున్నారా?
Yeah fine. ఏం చరణ్, అసలు అందరూ కూడా కంప్లీట్గా కూడా ఏంటంటే మంచి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకోవాలి, సాఫ్ట్‌వేర్ జాబ్ చేయాలి, లేదంటే హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి అని చెప్పేసి అంటారు. నువ్వేంది డిఫరెంట్గా అగ్రికల్చర్ నేర్చుకోవాలని చెప్పేసి?
అంటే ఈ సార్ దగ్గర ఆర్గానిక్ ఫార్మింగ్ నేర్చుకున్నాం అనుకోండి, మా వర్స్ట్ కేస్‌లో మా ఫ మా ఫ్యామిలీ, మా ఫ్రెండ్స్‌కి, మా రిలేటివ్స్‌కి హెల్తీ ఫుడ్ ఇచ్చి నేను మనశ్శాంతిగా <smacks lips> healthy life lead చేయొచ్చు. సో, అందుకే నేను ఈ లైఫ్ లైక్ ఈ ఈ సార్ దగ్గర నేను నేర్చుకుంటున్నాను.
హ్మ్. అంటే ఇప్పుడు నీతో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు ఒక మంచి లగ్జరీ లైఫ్‌ని యూజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసినావు. సో మీ ఫ్రెండ్స్‌కి ఎవరికో ఒకరికి జాబ్ వచ్చి ఉంటుంది ఇప్పటికే.
హ్మ్.
సో ఇప్పుడు వాళ్ళు వన్ టూ ఇయర్స్‌లో కారు కొనడం, ఇల్లు కొనడం, ఒక లైఫ్‌ను లీడ్ చేయడము, ఒక అంటే ఒక ఇంట్రెస్టింగ్ లైఫ్, ఒక ఎంజాయ్మెంట్ లైఫ్‌కి వాళ్ళు అలవాటు పడిపోతూ ఉంటారు. బట్ అగ్రికల్చర్ అంటే కష్టంతో కూడిపడింది. ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు. పెట్టు పెట్టిన పెట్టుబడి కూడా వస్తుందో రాదో కూడా కొన్ని సందర్భాల్లో తెలియదు. అలాంటి లైఫ్‌ను లీడ్ చేసుకోవడానికి కారణం ఏంటి? ఇప్పుడు ఈ సార్ దగ్గర ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అంటే బేసిక్‌గా నాకు ఆహ్, అది వాళ్ళ లైఫ్ ఇంట్రెస్టింగ్ అలా ఏమి ఉండదండి. వాళ్ళ లైఫ్ వాళ్ళకి ఇంట్రెస్టింగ్. మన లైఫ్ మనకి ఇంట్రెస్టింగ్. మార్నింగ్ అంతా పనిలో హంగామా హంగామాలో అయిపోతుంది. నైట్ చాలా మనశ్శాంతిగా పడుకోవచ్చు. మనకి మంచి హెల్తీ ఫుడ్ దొరుకుతది. ఆహ్, మనం అక్కడ సిటీలో ఎంతో కష్టపడి, ఎంతో సెర్చ్ చేస్తే గాని మనకి మంచి ఫుడ్ దొరకదు. కానీ ఇక్కడ మాత్రం నాకు చాలా అ అసలు ఏం సెర్చ్ చేయకుండా కష్టపడకుండానే లైక్ నాకు మంచి ఫుడ్ దొరుకుతుంది. సో, ఒక పొల్యూషన్ నుంచి, సిటీ నుంచి, ఆ రన్నింగ్ రాట్ రేస్‌లో నుంచి గాని నాకు ఇంక్యుబేషన్ అయ్యి నేను చాలా హీల్ అవుతున్నా లైక్ ఆ టైప్ ఆఫ్ వర్క్ లాగా నాకనిపిస్తుంది. నేను చాలా మనశ్శాంతిగా నిద్రపోతాను. చాలా మనశ్శాంతిగా పని చేసుకుంటాను. చాలా నేర్చుకున్నట్టుగా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది.
అంటే ఇప్పుడు నేర్చుకొని ఇక్కడ మొత్తం ఫార్మింగ్ అంతా కంప్లీట్ చేసేసుకొని నేర్చుకొని ఇప్పుడు కంప్లీట్‌గా కూడా రంగాప్రసాద్ సార్ అంటే ఒక డిఫరెంట్ స్ట్రాటజీతో అగ్రికల్చర్ చేస్తాడు. వ్యవసాయంలో ఆయన కొత్త కొత్త టెక్నాలజీని వాడతాడు. ఉన్న వాటిని మల్టీ క్రాపింగ్ మెథడ్‌లో వాడుతా ఉంటాడు. ఈ మల్టీ క్రాపింగ్ మెథడ్ వాడుకొని నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
ఆ! నేను సార్ దగ్గర నేర్చుకున్నాయన్ని చూసి సార్ సార్ ఎలా అంటే ఓల్డ్ సేయింగ్స్ కానీ, ఎథికల్ వాల్యూస్ గాని, కమ్యూనల్ I communal ideas ఎన్నున్నా గాని అవి ఎథికల్ వేలో ఉంటే సార్ దాన్ని తీసుకొని ఎంకరేజ్ చేసి ఆహ్, ఆ ఎక్స్‌పెరిమెంట్‌ని మాకు నేర్పిస్తారు. ఆయన ఎక్స్‌పీరియన్స్‌ని మాకు నేర్పిస్తారు కాబట్టి సార్ సార్ ఫేస్ అయిన కష్టమైన విధం మేము పడనక్కర్లేదు. సో, మాకొక సేఫ్ వేని ఏర్పాటు చేసాడు. ఆల్రెడీ సార్ ఆ డిఫికల్ట్ పాత్‌లో నడిచేసాడు కాబట్టి మాకంత డిఫికల్టీ ఏముండదు. ఒకవేళ డిఫికల్టీ ఉన్నా సార్ సపోర్ట్ మాకుంటది. ఎ ఎ ఎంత వర్స్ట్ కేస్‌లో అయినా మాకు మంచి ఫుడ్ దొరుకుతది. ప్లస్ మా ఫ్యామిలీకి మంచి లైఫ్ ఉంటది. <smacks lips> So, ఒక విజ్‌డమ్ ఉన్న లైఫ్ అండి. ఆహ్, లగ్జరీ అనేది మనం అనుకున్న దాంట్లోనే ఉంటది. అలా అండి.
హ్మ్. So, anyways all the best sir. ఎందుకనంటే ఆహ్, ఈ రోజులలో యువత అగ్రికల్చర్‌కి రావడం అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వొచ్చావు. So, I wish you all the best for your future.
Thank you.
So, in case మీరు కూడా రావాలి, ఫార్మింగ్ వైపు నేర్చుకోవాలి అనుకుంటే the best place Ranganath sir ఆహ్, రంగప్రసాద్ గారని చెప్పాలి. ఎందుకంటే ఆయన దగ్గరికి నేను చాలా సందర్భాలలో వచ్చాను. ఆయన ఫార్మ్‌లన్నీ కూడా విజిట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆయన చేసేటువంటి వ్యవసాయంలో కొంత ఆధునిక టెక్నాలజీని వాడుకుంటూ, వెనకటి రోజుల్లో ఉన్నటువంటి విధి విధానాలను వాడుకుంటూ ఆయన ఫార్మింగ్ చేస్తాడు. ఎంత డిఫరెంట్‌గా, ఎంత స్టైలిష్‌గా ఉంటదనంటే ప్రతి పంటలో ఒక కొత్త విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. అలాంటి వ్యక్తి దగ్గర మీరు కూడా ట్రైనింగ్ తీసుకొని చరణ్ లాగా కొత్త యువత, ఇప్పుడున్నటువంటి తరం ఖచ్చితంగా వ్యవసాయం వైపు రావాలి. అగ్రికల్చర్ మరింతగా డెవలప్ కావాలి. రైతు ఏడ్చిన రాజ్యం, గొడ్డేడ్చిన దేశం బాగుపడలేదనేటువంటి వెనకట ఒక సామెత ఉన్నది. ఈ రోజుల్లో మరి ఆ వ్యవసాయం అనేది కూనిపోతున్న నేపథ్యంలో ఇలాంటి యువత వ్యవసాయానికి వస్తే నిజంగా రైతు రాజవుతాడు. దేశం మరింతగా అభివృద్ధి అవుతది. అగ్రదేశాలకు భారతదేశం ఒక దిక్సూచిలా ఉండాలంటే నేటి యువతే రేపటి భవిష్యత్తుకు వ్యవసాయానికి ఒక దిక్సూచిలా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ఎపిసోడ్‌తో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తున్నాండి సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.